అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు, అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, ఎవరైతే పీఎం కిసాన్ 19వ విడత కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కొన్ని రెండు కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చిందండి. ఎవరైతే మనకు ఇలా చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. అలాగే ఈ తేదీలోపు ఎవరైతే చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు వేస్తామని మరొకసారి స్పష్టం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి మనకు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి మీ ఫోన్ ద్వారానే. ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలియాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా వారికి ప్రతి ఏడాది కూడా 6000 రూపాయలను అందిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇక పీఎం కిసాన్ సాయాన్ని వచ్చే ఏడాది నుంచి కూడా దాదాపు 10,000 రూపాయలకు పెంచుతున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు ఎంతో మేలు చేయడానికి ఎన్నో పథకాలను అయితే ప్రవేశపెట్టాయి. ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ అటు తెలంగాణలో కానీ రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఎన్నో ప్రకటనలు అయితే చేసిందన్నమాట కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో రైతులు అలాగే తెలంగాణ రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది. కాబట్టి ఇక ఇప్పటికి కూడా మనకు 18 విడతల డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక 19వ విడత డబ్బులు అయితే విడుదల కావాల్సి ఉంది. ఈ 19వ విడత డబ్బులకు సంబంధించి ఎవరైతే జనవరి 31 లోపు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులను వేస్తున్నట్లు కూడా ఇక్కడ మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైతే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి మన ఛానల్ ద్వారా అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకి ఏదైతే సబ్స్క్రైబ్ బటన్ ఉందో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోండి. ఇక ఫిబ్రవరి రెండో వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరింత సమాచారం కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.